హాయ్ అండి, మంచి బ్రేక్ఫాస్ట్ ఒకటి చేయబోతున్నాను వెజిటేబుల్తో. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ ఇష్టమైన టిఫిన్ ఇది.
అలా మైక్ సర్దుకో.
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
అది
ఫుల్ వెజిటేబుల్స్ అంతా స్టఫ్ చేసి చేసిన రెసిపీ ఇది.
చూపి
అంటే పరోటా మాదిరే, ఇది కొంచెం వెరైటీ. ఇంట్లో గోధుమ పిండిలో ఫ్లక్స్ సీడ్స్, ఆయిల్, కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకోబోతున్నాను. క్యాబేజీ, ఆలు, ఇవి బీన్స్ ముక్కలు చేసుకొని బీన్స్ వేసుకోవాలి. ఇంకా వెజిటేబుల్ ఉంటే ఏ వెజిటేబుల్ అయినా మీకు ఇష్టమైనవి వేసుకోవచ్చు. ఇది కలిపి ఉంచుకోవాలి. కలిపి ఒక అర్ధగంట పక్కన మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. కలిపిన వెంటనే చేసుకుంటే బాగా రాదు. ఇలా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక అర్ధగంట వదిలేయాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్లో కొంచెం సాల్ట్ వేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్లకి ఉడికించుకుందాము. కొంచెం సాల్ట్ వేసాక ఫుల్ మిక్స్ చేయాలి, లేదంటే వెజిటేబుల్కి పట్టదు. అవి ఉడికేలోపు ఇక్కడ బటర్ వేసుకొని
నేను తీసుకున్నట్టున్నానే.
ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు వేసాను. కొంచెం కెమెరా మిస్టేక్ అయింది, సారీ అండి. ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసుకొని బట్టర్లో వేయిస్తున్నాను. ఇవి ఉడికిపోయాయి. ఒక రెండు విజిల్లకి పెట్టుకున్నాను. వాటర్ పోయలేదు, కొంచెమే కొంచెం పోసాను. ఎక్కువ వాటర్ ఉండకూడదు దీనికి. ఇవి వేయించుకున్నాను, పర్ఫెక్ట్గా వేగిపోయింది రెండు. ఇంకా ఆవాలు ఏమీ అవసరం లేదు. ఒక బౌల్లో ఉడికించిన వెజిటేబుల్ వేసుకొనేసి ఏ వెజిటేబుల్ అయినా పర్లేదండి. తర్వాత వేయించిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అంతా వేసి కొంచెము కారము కారం వేసుకుంటే పచ్చి వాసన వస్తుంది. అందుకని ఈ ఒక్కలు ముక్కలకు పౌడర్ చేసిన ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాను. ఆల్రెడీ ఉప్పు వేసి ఉండాం కాబట్టి ఉప్పు అవసరం లేదు. పిండిలో, సబ్జీలో అన్నిట్లో కూడా మనము ఉప్పు ఉంది. ఇలా మ్యాష్ చేసేసుకొని ఇది ఒక్కలు ముక్కలుగా కూడా చేసుకోవచ్చండి. ఇలా మ్యాష్ చేసేసుకున్నాను, అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇది ఒత్తుకుందాము చపాతీకి. రెడీ చేసి పెట్టుకున్న సబ్జీ తీసి కొంచెం స్ప్రెడ్ చేద్దాము. వేసి కొంచెం స్ప్రెడ్ చేసేసిందంటే అలా సమోసా మాదిరి మడుచుకుంటే సరిపోతుంది. మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చండి. ఇది రౌండ్గా చేసుకోవచ్చు, లేదా ఈ ఇలాగైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా రుద్దితే అది సబ్జీ బయటకు వస్తుందని ఇలా చేసుకుంటున్నాను. మామూలుగా పరాటా కూడా ఇలానే చేసుకుంటారు, కాకపోతే అందులో బీన్స్ అంతా వేయరు, ఓన్లీ ఆలు మాత్రమే వేస్తుంటారు. ఇది వెజిటేబుల్ అంతా వేసేదన్నమాట. ఇలా ఒత్తుకోవాలి. ఇది డీప్ ఫ్రై చేసుకోవచ్చు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ తినేది, అందుకని నేను కొంచెం కొంచెం వేసి చేస్తున్నాను. డీప్ ఫ్రై చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నేనైతే ఆయిల్ ఎక్కువ వద్దని ఇలా చేస్తున్నాను. బటర్ వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకున్నాను, అంత నెయ్యి అంతా నాకు ఇష్టం అవదని. మీరు నెయ్యి బటర్ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది సిమ్లో మాత్రమే చేయాలి, హై హై మంటలో పెట్టి చేయకూడదు, లోలోనే చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి డీప్ ఫ్రై చేసి చూపిస్తాను, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేస్తే. ఇది సాసులేకి మాత్రమే చాలా బాగుంటుంది. మీకు దేంట్లో ఇష్టమైతే దాంట్లో తినండి. నేనైతే స్వీటు సమోసాలంతా తింటాం కదా, స్వీట్ సాస్లో నాకు ఇష్టమైంది బాగా. ఇది పుదీనా సాసు.
అది స్వీట్ సాస్ అండి. ఈ రెండిట్లు అద్దుకొని తింటే చాలా చాలా బాగున్నది.